ముస్లిమ్స్ వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
క్రిస్టియన్స్ వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
కానీ హిందువులు మటుకు చేయట్లేదేమో కొంతమంది అని చెప్పి నా ఉద్దేశము.
లేదండి, అందరూ ఒకటే ఆచారం అయితే అందరూ కామన్‌గా ఒక ఆచారం పాటిస్తున్నారు. ఇప్పుడు ఆర్మీ జవాన్ ఉన్నాడు, సీనియర్ ఆఫీసర్ వస్తున్నాడు, చూడంగానే సాల్యూట్ చేసి వెళ్ళిపోతాడు. అది సిస్టమ్.
అవును.
సాల్యూట్ చేయాలని ఏం లేదు అక్కడ, కానీ సాల్యూట్ చేస్తారు. ఎందుకంటే ఈయన నీకంటే సీనియర్, నువ్వు గుర్తుపట్టావు. అప్పుడు ఆ ఆఫీసర్ కూడా తిరిగి సాల్యూట్ చేసి వెళ్ళిపోతాడు ఆయన. సో ఇది ఒక సిస్టమ్.
హ్మ్.
ఎందుకు చేయాలి అట్లా? చేయకపోతే వాడు సీనియర్ జూనియర్ కాకపోతారంట కాదు, అది ఒక సిస్టమ్ అది.
ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, Sastry Sanathana Senaకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ డాక్టర్ వెంకటాయ చాగంటి గారితో ఇంకొక శీర్షికలకు స్వాగతం అండి. నమస్కారం డాక్టర్ వెంకటాయ చాగంటి గారు.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ఇప్పుడు ఇండియాలో ఎవరి మత విశ్వాసం వాళ్ళు పాటిస్తున్నారు అని నేను అంటాను. మీరేమంటారు దానికి?
పాటిస్తున్నారనే కదా అర్థం.
ఓకే.
ఉమ్.
వాళ్ళ ఆచారాల వ్యవహారాలు కట్టుబట్టు కూడా వాళ్ళు చేస్తున్నారు అని నేను అంటాను. మీరేమంటారు?
అవును, కరెక్టే, చేస్తున్నారుగా.
అంటే ముస్లిమ్స్ వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్,
క్రిస్టియన్స్ వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
కానీ హిందువులు మటుకు చేయట్లేదేమో కొంతమంది అని చెప్పి నా ఉద్దేశము.
లేదండి, అందరూ ఒకటే ఆచారం అయితే అందరూ కామన్గా ఒక ఆచారం పాటిస్తున్నారు.
అంటే వ్యవహారాలు, కట్టుబొట్టు వీటి గురించి నేను మాట్లాడుతోంది.
ఓకే ఓకే. కట్టు బొట్టు గురించి కొంతమంది అంటే ఒకటండి, పాటించని వాళ్ళు వాళ్ళ పాటించనటువంటి ఆచారాన్ని పాటిస్తున్నారు.
అదే ఎందుకు అంటే మన వాళ్ళే అంత లెథార్జిక్గా ఎందుకు ఉంటున్నారు అని.
మన వాళ్ళని ఏం లేదు, ఇంకా పాటించే వాళ్ళే మనవాళ్ళు.
హిందువులు ఆ?
పాటించే వాళ్ళే మనవాళ్ళు.
పాటించిన వాళ్ళు అంటే హిందువులైనా కూడా వాళ్ళు ఎందుకు పాటించట్లేదు? ఇప్పుడు అదే ముస్లిమ్స్ ఉన్నారనుకోండి,
వాళ్ళు హిందువులు కాదని అర్థం శాస్త్రి గారు.
ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు కూడాను బుర్కాలు లేకపోతే హిజాబ్లు వేసుకొని వెళ్తున్నారు, లేకపోతే వాటి మీద గొడవ చేస్తున్నారు.
ఉమ్. ఓకే.
ముస్లిమ్స్ లో కూడా సండే కాగానే చర్చికి వెళ్ళాలి, గొడవ చేస్తారు. లేకపోతే మన దగ్గర మటుకు వాళ్ళు హిందూయిజం గురించి ఏ గ్రంథం చదవకపోయినా మనకేం పర్లేదు, వాళ్ళు బొట్టు పెట్టుకోకపోయినా పర్లేదు, వాళ్ళు సాంప్రదాయంగా ఉండకపోయినా మనకు పర్లేదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయని చెప్పి.
వాళ్ళ ఇష్టం అండి అది. Freedom of human being.
అదే అంటే ఆ ఫ్రీడము వాళ్ళకి మన తాతలు నేర్పారా? మన తండ్రులు నేర్పారా? లేకపోతే మన వ్యవస్థ నేర్పిందా? మన సమాజం నేర్పుతోందా? లేకపోతే మన పొలిటీషియన్స్ అట్లా చెప్తున్నారా అని.
యా, పొలిటీషియన్స్ చేసేదే మ్యాక్సిమం ఉంటుంది శాస్త్రి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చెప్తా వినండి, ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు రోజుకు 5 సార్లు నమాజ్ చేయాలంటారు. అందరూ చేస్తున్నారా అంటే చేయట్లేదు కదా.
ఇంట్లో అయినా చేస్తున్నారు కదా సార్.
ఏమో చేస్తున్నా చెప్పుకున్నారేమో, చేస్తలేరేమో, మనకు తెలియదు. అవునా? సండే సండే వీళ్ళు చర్చ్కి వెళ్ళాలి అంటారు వీళ్ళు క్రిస్టియన్స్. మరి ఆదివారం అందరూ వెళ్తున్నట్టు ఏం కనిపించదు. అట్లేం లేదండి. అట్లనే హిందువుల్లో కూడాను, ఒక హిందువుల్లో ఇప్పుడు అందరూ గుడికి వెళ్తున్నారా అంటే వెళ్ళరు. కొన్ని అందరూ హోమాలు చేస్తున్నారంటే చెయ్యట్లేదు. కొన్ని అందరూ రెగ్యులర్గా ఒక సిస్టమ్ ఫాలో ఇంట్లో భక్తిగా నమస్కారం చేసుకున్నారని చేయట్లేదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే <clears throat> Muslims ఏమో భయపెట్టి చేయించుకుంటున్నారు, క్రిస్టియన్స్ ఏమో ఆశ చూపించి చేయించుకుంటున్నారు, ఏదో తాయిలం. అది హిందువుల్లో అటువంటిది ఏం లేదు, నువ్వే తిరిగి ఇవ్వాలి ఏదైనా ఉంటే అది. కాబట్టి హిందువుల్లో అది ఉండదు అనమాట. సో దెర్ఫోర్ అది జరగట్లేదు. సో ఇది ఆచార వ్యవహారం అన్న శాస్త్రి గారు, మీకు ఆ నమ్మకం ఏర్పడి మీరు అది కరెక్ట్ అనిపించుకుంటేనే చేస్తారు.
ఓకే, మీరు ఈ మాట అన్నారు కాబట్టి నేను ఇప్పుడు అడుగుతాను మిమ్మల్ని. మనిషి అంటే మన సనాతన ధర్మం ప్రకారము మగ కానీ ఆడ కానీ, I'm not here trying to gender discrimination చేయట్లేదు నేను, కానీ బొట్టు అనేది అసలు ఎందుకు పెట్టుకోవాలి మనము?
హిందువులా?
హిందువులు
ఎవరన్నా బొట్టు పెట్టుకోవచ్చు, కానీ హిందువులు
అసలు ఎందుకు పెట్టుకోవాలి అని అడుగుతున్నా.
ఇప్పుడు there are many theories on this aspect, కానీ ఎందుకు పెట్టుకుంటారో చెప్తాను జనరల్గా. ఓకే, సో ఈ బొట్టు అన్న కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. బొట్టు దేంతో తయారు చేస్తారో చూద్దాం. బొట్టు దేంతో తయారు చేస్తారో తెలిస్తే అప్పుడు దాని ఉపయోగం మీకు అర్థం.
యా.
సో ఇప్పుడు మీకు జనరల్గా ఏమవుతుందంటే నుదుటి మీద బొట్టు పెట్టుకునే హ్యాబిట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, మన యజ్ఞం చేసిన తర్వాత బూడిదని, ఆ మిగిలిన బూడిదని తిలకంలాగా పెట్టుకునేవాళ్ళు.
అవును.
ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఇంకా మంచి సాంప్రదాయంగా తయారు చేసుకున్నారు. సో తయారు చేసుకున్నది పెట్టుకోవడం మొదలుపెట్టారు. అది కూడా నుదుటి మీదే ఎందుకు పెట్టుకోవాలి, ఇక్కడ ఎందుకు పెట్టుకోవాలి, ఇంకెక్కడన్నా పెట్టుకోవచ్చు కదా అని ఒక క్వశ్చన్ వస్తుంది. దానికి మన వాళ్ళు చెప్తారు కదా, ఇప్పుడు నదీ సంగమంలో, రెండు నదుల సంగమంలో స్నానం చేస్తే మీ పాపాలు పోతాయి అంటారు.
అవును.
సో ఇక్కడ రెండు నదులు కలుస్తున్నాయి అన్నమాట, ఇడా పింగళ అని.
ఓ.
సో ఆ రెండు నదుల్లో యోగి స్నానం చేస్తాడు. యోగి ఏం చేస్తాడంటే అక్కడ ఫోకస్ పెట్టుకుంటాడు, మనసంతా తీసుకొచ్చి అక్కడ పెడతాడు. అక్కడ యోగి ఆ రెండు నాడులు కలిసే చోట స్నానం చేస్తాడు. అది మోక్షానికి అర్హత సంపాదిస్తుంది.
ఓ ఓకే.
అందుకని అది గుర్తుగా మన వాళ్ళు బొట్టు అక్కడ పెడతారు.
ఓ ఓకే.
సో అక్కడ బొట్టు పెట్టిన తర్వాత మీరు గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది అని చెప్తూ పోతున్నాం అనమాట.
ఓ ఓకే.
సో అదొక పద్ధతి అంతే. ఇప్పుడు ఆర్మీ జవాన్ ఉన్నాడు, సీనియర్ ఆఫీసర్ వస్తున్నాడు, చూడంగానే సాల్యూట్ చేసి వెళ్ళిపోతాడు. అది సిస్టమ్.
అవును.
సాల్యూట్ చేయాలని ఏం లేదు అక్కడ, కానీ సాల్యూట్ చేస్తారు. ఎందుకంటే ఈయన నీకంటే సీనియర్, నువ్వు గుర్తుపట్టావు. అప్పుడు ఆ ఆఫీసర్ కూడా తిరిగి సాల్యూట్ చేసి వెళ్ళిపోతాడు ఆయన. సో ఇది ఒక సిస్టమ్. ఎందుకు చేయాలి అట్లా? చేయకపోతే వాడు సీనియర్ జూనియర్ కాకపోతారంట కాదు, అది ఒక సిస్టమ్ అది.
ఓకే సార్, అంతే సార్ సంగతి.
సో మొత్తానికి అది సంగతి. ఓకేనా శాస్త్రి గారు?
ఓకే సార్, అయితే thank You, thank you sir.
ఉంటాను. Oh.
Om.